అధ్యక్ష, పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కార్యక్రమంలో జరుగుతున్నటువంటి లఘు చర్చలో నాకు పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ప్రతిపక్ష శాసనసభ్యులుగా మేము ఏమైనా సూచనలు చేసినా, ఏమన్నా గ్రామాల పేర్లు ఉటంకించినప్పుడు కానీ, ఒకవేళ అవి సరైనవి కాదట్టే కానట్టయితే, లేదా మా నోటి నుంచి వచ్చినటువంటి పదాలు తప్పైతే ఎదురుదాడే శరణ్యంగా కాకుండా మంత్రులు మాట్లాడేప్పుడు వాటికి సవరణలు సూచనలు చేసి సరిదిద్దితే బాగుంటుందనేది మా విజ్ఞప్తి. ఎస్, గత జనవరి నుంచి వినే ఓపిక ఉండాలి సార్, వినే ఓపిక ఉండాలి సార్. ఎందుకు సార్, చాలామంది ఉన్నారు కదా, మాకు ఇచ్చే పది నిమిషాలు ఓపిక వినండి. మీ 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 నియోజకవర్గాల పరిధిలో కూడా జనవరి నెల నుంచి గ్రామ పంచాయతీలకి ఎస్ఎఫ్సి నుంచి నిధులు వస్తలేవనేది వాస్తవం. దీన్ని మీరు అంగీకరించడానికి సిద్ధంగా లేక మంత్రి గారి మెప్పు కోసమో ఇంకో దానికోసమో మమ్మల్ని మాట్లాడనీయకుండా గోల చేస్తామంటే నేను ఇంక అంతకంటే ఎక్కువ చెప్పాల్సిందేం లేదు. సర్పంచులకి ఎస్ఎఫ్సి నుంచి వచ్చేటువంటి నిధులు అధ్యక్ష గత జనవరి నెల నుంచి రాకుండా చాలా గ్రామ పంచాయతీ లోపల సర్పంచులు అవస్థలు ఎదుర్కొంటా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వస్తున్నటువంటి నిధులని కేవలం అభివృద్ధి కార్యక్రమాలకే వాడాలనేటువంటి డైరెక్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఆ రకంగా కాకుండా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి సిబ్బందుల జీతం కోసం, కరెంటు బిల్లుల కోసం, ట్రాక్టర్ ఇన్స్టాల్మెంట్స్ కోసం కూడా ఆ నిధులని మళ్లించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనేది వివిధ గ్రామ పంచాయతీ లోపల సర్పంచుల నుంచి వస్తున్నటువంటి ఆవేదన, వారి నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తి లేఖలు. ఎస్, డబ్బులు ఇస్తలేమా, గ్రామ పంచాయతీ లోపల మార్పు కనబడతలేదా? కనబడుతున్నటువంటి మార్పుకి అనుకూలంగా మాకు డబ్బులు రాలేదు సార్, మేము పనులు చేసి ఏడాది కాలం నుంచి బిల్లులు రాక అవస్థలు పడతా ఉన్నామని చెప్పి చాలామంది సర్పంచులు అన్ని మండల పరిషత్ సర్వసభ్య సమావేశాల్లో మా దృష్టికి తీసుకొస్తున్నటువంటి అంశాన్ని మీ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం అధ్యక్ష. అంత బాగుంది, మేము అన్ని బాగా ఇస్తా ఉన్నాం, కోరినన్ని నిధులు ఇస్తా ఉన్నామని చెప్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు గారికి తమరి ద్వారా ఒక విజ్ఞప్తి అయ్యా. ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి గ్రామ పంచాయతీలకి ఏ జిల్లాలో ఎన్ని పంచాయతీలకి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి చిన్న పంచాయతీలకు పదిహేను లక్షలు, మేజర్ పంచాయతీలకి ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులని ఏ ఏ జిల్లాలో ఏ ఏ గ్రామ పంచాయతీలకి ఇప్పటివరకు అందజేసిండ్రో దయచేసి సభ ముందు వివరాలు ఉంచాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఏ సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారనేటువంటి అంశంలో ఎవరికైనా భిన్నాభిప్రాయం ఉంటే దయచేసి ఆ వార్త రాసినటువంటి దినపత్రికల మీద రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా ఏమైనా చర్య తీసుకుందా, లేదా ఏ ఒక్క సర్పంచ్ కూడా గ్రామ పంచాయతీ లోపల జరిగినటువంటి అవస్థల వల్ల ఆత్మహత్య చేసుకోవడమో లేదా సర్పంచ్ పదవికో రిజైన్ చేసినారనేటువంటి మాట అవాస్తవమా? ఇప్పటి వరకు అట్లాంటి సంఘటనలు ఎక్కడ జరగలేదా? దయచేసి గౌరవ మంత్రి గారు సభకి తమరి ద్వారా తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇంకో రెండు నెలలు అయితే సర్పంచ్ల చెక్ పవర్లు దాదాపు అయిపోతాయి అధ్యక్ష. January twenty first is the due date for the sarpanch elections అధ్యక్ష. కాబట్టి సర్పంచులంతా ఆవేదన గురవుతా ఉన్నారు అధ్యక్ష.
సర్పంచులకి రావాల్సినటువంటి నిధులతో పాటు ఎంపీడబ్ల్యూఎస్గా, మల్టీపర్పస్ వర్కర్స్గా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ అందరినీ మల్టీపర్పస్ వర్కర్స్గా గుర్తిస్తూ ఒక జీవో ఇచ్చినటువంటి కారణంగా గత నెల రోజులుగా సుమారు అన్ని గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్లు సమ్మె చేస్తూ ఉన్నారు అధ్యక్ష. గ్రామ పంచాయతీ సర్పంచులే ట్రాక్టర్లు నడుపుతూ టెంపరీగా వచ్చినటువంటి కొంతమంది కార్మికుల చేత, కూలీల చేత వారే పనులు చేపిస్తూ అవస్థలకు గురవుతా ఉన్నారు అధ్యక్ష. ఎనిమిది వేల ఐదు వందల రూపాయల జీతాన్ని ఇటీవల తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు పెంచిన మాట వాస్తవమే, కానీ ఆ మల్టీపర్పస్ వర్కర్స్గా వారిని గుర్తిస్తూ ఇచ్చినటువంటి జీవోను రద్దు చేయాలని గ్రామ పంచాయతీ వర్కర్లు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల దగ్గర చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమాలు నా సహచర శాసనసభ్యులందరూ కూడా చూసే ఉంటారని చెప్పి మీ ద్వారా, సభ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం అధ్యక్ష. ప్రతిపక్షంగా మేము చేసేటువంటి సూచనలలో సద్విమర్శలు ఏమైనా ఉంటే మీ ద్వారా గౌరవ మంత్రి గారు స్వీకరించి గ్రామ పంచాయతీలకు రావాలని మేము ముందుంచి మీ ముందుంచినటువంటి ఈ ఏకగ్రీవమైనటువంటి పంచాయతీల నిధులు, అదే రకంగా మల్టీపర్పస్ వర్కర్కి సంబంధించినటువంటి జీవో తొలగించి ఎవరి పని వారే చేసేలాగా పారిశుద్ధ్య కార్మికులు పారిశుద్ధ్య పనులు, కారోబార్లు కారోబారులుగా, పంచాయతీ సెక్రటరీలు పంచాయతీ పనులు చేసేటువంటి రీతుల లోపలగా వారికి వెసులుబాటు కల్పించాలని తమరి ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అధ్యక్ష. గ్రామ పంచాయతీలలో చిన్న గ్రామ పంచాయతీలు, కొన్ని గ్రామ పంచాయతీలకి నిధులు ప్రతి నెల ఇరవై వేల రూపాయలు కూడా వసూలు కావడం లేదు అధ్యక్ష, పన్నుల రూపంలో వచ్చేటువంటి నిధులు. ఈ నిధుల ద్వారా అక్కడ ఉన్నటువంటి మల్టీపర్పస్ వర్కర్స్ కానీ, గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది కానీ ఆ డబ్బులు జీతాలకే సరిపోవట్లేదు. ట్రాక్టర్ ఇన్స్టాల్మెంట్లు కట్టలేక కొన్ని చిన్న గ్రామ పంచాయతీలు, ఉదాహరణకు నా నియోజకవర్గం పరిధి లోపల అల్మాస్పూర్ అనేటువంటి పంచాయతీలో ట్రాక్టర్ కొంచెం ఇబ్బంది వచ్చి అక్కడ ఉండేటువంటి సర్పంచ్ గారు ఫైనాన్స్ వాళ్ళతోటి బాధపడలేక తన సొంత డబ్బులు కట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని ఈ మధ్యలో ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు అధ్యక్ష. చిన్న పంచాయతీలకి ఆ అవస్థ రాకుండా గతంలో గ్రామ పంచాయతీ పరిధిలో కానీ మున్సిపాలిటీల పరిధిలో కానీ రిజిస్ట్రేషన్ జరిగితే ఆ రిజిస్ట్రేషన్ వచ్చిన చేసినటువంటి డబ్బులలోంచి స్టాంప్ డ్యూటీని సంబంధిత పంచాయతీలకి మున్సిపాలిటీలకి ఇచ్చేవారు అధ్యక్ష. దాన్ని తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలగించినట్టు సర్పంచులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దయచేసి ఆ స్టాంప్ డ్యూటీ ద్వారా వచ్చేటువంటి ఆదాయం తిరిగి గ్రామ పంచాయతీలకు మున్సిపాలిటీలకు వచ్చేలాగా చర్య తీసుకోవాలనేది కూడా అన్ని గ్రామాల సర్పంచుల నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తి. ఇంకా కేవలం ఆరు నెలలు మాత్రమే కాల వ్యవధి ఉంది కాబట్టి దయచేసి గ్రామ పంచాయతీలకు, ఏకగ్రీవ పంచాయతీలకు ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని వెంటనే విడుదల చేయాలని మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. ఇక పట్టణ ప్రగతి విషయానికి వచ్చినప్పుడు అనేక మున్సిపాలిటీలు పక్కనున్నటువంటి గ్రామ పంచాయతీలను అనుసంధానం చేస్తూ కొత్త కొత్త మున్సిపాలిటీలను ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఏర్పాటైనటువంటి ఏ మున్సిపాలిటీ కూడా క్యాడర్ స్ట్రెంత్ని ఇప్పటిదాకా అంటే మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు ఇట్లా స్పెసిఫిక్గా వారికి ఉండాల్సినటువంటి పోస్టులని ఇప్పటిదాకా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి నూతనంగా ఏర్పాటైనటువంటి మున్సిపాలిటీలకి మంజూరు చేయకపోవడం వల్ల రెండు రెండు మున్సిపాలిటీలకి కలిసి ఏఈలు ఉండడం వల్ల పర్మిషన్స్ విషయం లోపల కానీ, గ్రామ పంచాయతీ పరిధిలో లేదా మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్నటువంటి వర్క్లలో కానీ క్వాలిటీ మెయింటైన్ చేయడం లోపల వారికి కొంత ఇబ్బంది వస్తుంది అధ్యక్ష. వీటి విషయం లోపల గౌరవ మంత్రి గారు జోక్యం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. నా నియోజకవర్గ పరిధిలో దుబ్బాక అనేటువంటి మా నియోజకవర్గ కేంద్రాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ఏడు గ్రామ పంచాయతీలను కలిసి నూతనంగా మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అన్ని మున్సిపాలిటీలకు ఇచ్చినట్టే మా మున్సిపాలిటీ కూడా టీయూఎఫ్ఐడిసి కింద గతం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇరవై కోట్ల రూపాయల్ని గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు మంజూరు చేసినారు అధ్యక్ష. అయితే మా మున్సిపాలిటీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏడు గ్రామ పంచాయతీల్ని దుబ్బాక అనేటువంటి నగర పంచాయతీతోటి అనుసంధానం చేసి మున్సిపాలిటీగా పేరు కలపడం వల్ల ఈ ఏడు గ్రామ పంచాయతీలకి దుబ్బాకలో ఉన్నటువంటి వసతులు కల్పించాలన్నప్పుడు మీరు ఇచ్చినటువంటి టీయూఎఫ్ఐడిసి కింద ఇచ్చినటువంటి ఇరవై కోట్ల నిధులు కేవలం దుబ్బాకకి, లచ్చపేటకి మాత్రమే సరిపోయినాయి అధ్యక్ష. చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి ధర్మాజిపేట, చేర్వాపూరు, చెల్లాపూరు, దుంపలపల్లి ఇట్లాంటి అన్ని గ్రామ పంచాయతీల్ని మున్సిపాలిటీలో కలుపుతూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చిన్న మున్సిపాలిటీ, గౌరవ ముఖ్యమంత్రి గారు చదువుకున్నటువంటి ఊరు కాబట్టి దాని మీద మీరు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి దాన్ని మున్సిపాలిటీగా మార్చినారు కాబట్టి టీయూఎఫ్ఐడిసి కింద ఇంకొక యాభై కోట్ల నిధులని మా దుబ్బాక మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం ఇవ్వాల్సిందిగా మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యులు మున్సిపల్ శాఖ మంత్రివర్యుల వారికి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తా ఉన్నాను అధ్యక్ష. అదే రకంగా మా దుబ్బాకలో మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ కోసం దుబ్బాకకి ఒక ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు కోసం అని చెప్పి సర్వే కూడా పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. మున్సిపల్ జనరల్ బాడీలో తీర్మానం చేసి ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చి పూర్తిగా మార్కింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మాస్టర్ ప్లాన్ అప్రూవల్ పెండింగ్లో ఉండడం వల్ల దుబ్బాక మున్సిపాలిటీ కావాల్సినటువంటి ఓఆర్ఆర్ విషయంలో లేదా ఓఆర్ఆర్ని డిక్లేర్ చేసి మాస్టర్ ప్లాన్ ఆమోదించాల్సినటువంటి విషయం లోపల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దయచేసి మంత్రి గారు వారి పక్క నియోజకవర్గమే, గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడే పుట్టి పెరిగినటువంటి ఊరు దుబ్బాక కాబట్టి మా మున్సిపాలిటీ మీద వారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని నేను మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇతర మున్సిపాలిటీలకు మంజూరైనట్టు దుబ్బాక మున్సిపాలిటీ కూడా veg and non veg market ఇరవై ఇరవై ఐదు సంవత్సరం లోపల సుమారు నాలుగు కోట్ల రూపాయలతోటి నిధులు మంజూరు చేసినారు. ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం లోపల టెండర్ ప్రక్రియ పూర్తయింది. దానికి కావాల్సినటువంటి స్థలాన్ని జిల్లా కలెక్టర్ గారు ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలోనే అక్కడ ఉండేటువంటి కాంట్రాక్టర్ గారికి పలానా స్థలాన్ని, అంటే అక్కడ ముప్పై పడకల ఒక ఆసుపత్రి ఉండే దుబ్బాక నియోజకవర్గ కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసి గౌరవ మంత్రివర్యులు వచ్చి ఓపెన్ చేసిన తర్వాత ఆ ముప్పై పడకల ఆసుపత్రి ఏరియాలో ఉన్నటువంటి స్థలాన్ని డిస్మెటల్ చేసి దాన్ని అక్కడ veg and non veg integrated market నిర్మాణం కోసమని ట్వంటీ వన్లోనే ప్రభుత్వం అక్కడ ఒక జీవో ఇష్యూ చేసింది. కానీ ఇప్పటిదాకా దానికి శంకుస్థాపన చేయక స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ కారణాల చేత మిగతా మున్సిపాలిటీలు అన్నిట్లలో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పూర్తవుతుంది. కానీ మా దుబ్బాకకి నాలుగు ట్వంటీ ట్వంటీలో మంజూరైనటువంటి సుమారు నాలుగు కోట్ల నిధుల రూపాయలు కాంట్రాక్టర్ ఇప్పటికే టూ ఇయర్స్ అయింది సార్, నాకు అగ్రిమెంట్ అయ్యి రేట్లు పెరిగిపోయినాయి, నేను చేయలేనని ప్రభుత్వానికి కూడా ఒక లేఖ రాసినారు. కాబట్టి గౌరవ మున్సిపల్ మంత్రి గారు వెంటనే జోక్యం చేసుకొని ఈ శాసనసభ సమావేశాలు ముగిసిన వెంటనే మా దుబ్బాకలో వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్కి శంకుస్థాపన చేయడానికి రావాల్సిందిగా వారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అదే రకంగా ఇరవై ఇరవై సంవత్సరంలో నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత దుబ్బాకలో ఎస్టీపీ ప్లాంట్ కోసం అని చెప్పి శంకుస్థాపన చేసినాం. సివిల్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది అధ్యక్ష. అయితే కాంట్రాక్టర్కి ఈ రోజు వరకు డబ్బులు చెల్లి చెల్లించలేదనేటువంటి ఒకే ఒక సాకుతోటి రెండు సంవత్సరాల క్రితం పూర్తయినటువంటి ఎస్టీపీ ప్లాంట్లో మిషనరీ ఫిట్ చేయట్లేదు. ఈ రోజు దాకా కూడా ఎస్టీపీని ప్రారంభోత్సవానికి నోచుకోలేదు అధ్యక్ష. గౌరవ మున్సిపల్ మంత్రివర్యులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ విషయం లోపల కూడా వారు జోక్యం చేసుకొని ఆ కార్యక్రమాన్ని కూడా తొందరగా పూర్తి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండు వేల పదహారవ సంవత్సరంలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఒక ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కోసమని దుబ్బాకలో ఒక ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కట్టడం కోసమని పద్దెనిమిది కోట్ల రూపాయలని నిధులను విడుదల చేశారు అధ్యక్ష. ఆ పని కేవలం పద్నాలుగు పదిహేను కోట్ల రూపాయల వరకు పూర్తి చేసి కాంట్రాక్టర్ ఆపేశారు. మళ్ళీ నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత కొంత పని ముందుకు సాగింది అధ్యక్ష. అది బ్లాక్ స్థాయిలో కట్టడం వల్ల అదంతా కూడా పునాది లెవెల్లోనే సుమారు పది కోట్ల రూపాయలు ఖర్చు అయిపోవడం వల్ల ఆ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ పూర్తి కావాలంటే ఇంకొక ఆరు కోట్ల రూపాయలు అదనంగా నిధులు మంజూరు కావాలని చెప్పి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి వారికి మా మున్సిపాలిటీ నుంచి ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపడం జరిగింది. ఆ విషయం లోపల కూడా వారు తొందరగా స్పందించి అక్కడ ఇచ్చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండు వేల పదహారో సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దుబ్బాక కొత్త మున్సిపాలిటీ ఏర్పాటైనప్పుడు అక్కడ వారు చదువుకున్నటువంటి స్కూల్ని పది కోట్ల రూపాయలతోటి ఒక హై స్కూల్ నిర్మించాలనేటువంటి లక్ష్యంతో శంకుస్థాపన చేసిన రోజు ముఖ్యమంత్రి గారు మా దుబ్బాక మున్సిపాలిటీకి పెద్ద మనసుతో రెండు కోట్ల రూపాయలతోటి లైబ్రరీకి అని చెప్పి నిధులు విడుదల చేయడం జరిగింది రెండు వేల పదహారు అక్టోబర్లో ముఖ్యమంత్రి గారు దుబ్బాకు వచ్చినప్పుడు. తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికల సందర్భంగా మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను చేసేటువంటి విజ్ఞప్తి, ఆ నిధులని ఇతర పనులకు మళ్లించడం జరిగింది. దుబ్బాకలోంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఈ మధ్యలో చాలామంది పిల్లలు ముందుకు పోతా ఉన్నారు. పాతగా నడుస్తున్నటువంటి లైబ్రరీని డిస్మెటల్ చేయాలని చెప్పి తొలగించడం వల్ల రెండు రూములు కేసీఆర్ గారి పేరు మీద కట్టినటువంటి స్కూల్ లోపలికి లైబ్రరీని షిఫ్ట్ చేసినారు. అది ఊరవతలు ఉండడం వల్ల అక్కడ ఎవరికి విద్యార్థులు వెళ్ళడానికి సానుకూలంగా లేదు కాబట్టి దయచేసి గతంలో ముఖ్యమంత్రి గారు మా దుబ్బాక మున్సిపాలిటీకి మంజూరు చేసినటువంటి రెండు కోట్ల రూపాయలను లైబ్రరీ కోసం మంజూరు చేసినటువంటి నిధులను కూడా వెంటనే పట్టణ ప్రగతి కింద రిలీజ్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే రకంగా సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్లో నిర్మించినట్టు మా దుబ్బాకకి ఒక ఆడిటోరియం నిర్మాణం కోసం లేదా ఇతర మున్సిపాలిటీల్లో ఇచ్చినట్టు మాకు కూడా ఒక రెండు కోట్ల రూపాయలు ఇచ్చినారు. వాటికి సంబంధించినటువంటి పనులు కూడా టెండర్ పూర్తయినా కానీ పని పని ప్రారంభోత్సవం జరగట్లేదు అధ్యక్ష. నేను ఒకసారి మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సిరిసిల్లకు వెళ్ళే మార్గ మార్గంలో కొంచెం మార్గం డైవర్షన్ చేసుకుంటే మా దుబ్బాకి రావడానికి అవకాశం ఉంటుంది.
raghunandan rao గారు కంక్లూడ్ చేయండి.
చేస్తానయ్యా, మున్సిపాలిటీ గురించే చెప్తానయ్యా, పాజిటివ్గానే చెప్తాను, నేను విమర్శలు చేస్తలేనయ్యా. మంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వస్తే మాకు కొంచెం న్యాయం జరుగుతుందని ఒక ఆశతోటి చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఆడిటోరియం కోసమని రెండు కోట్ల నిధులు మంజూరు అని అధ్యక్ష, అది కూడా వచ్చి వారు శంకుస్థాపన చేస్తే మిగతా మున్సిపాలిటీ లాగా మాకు కూడా అది అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, దుబ్బాక నియోజకవర్గంలో దుబ్బాక మున్సిపాలిటీలో గతంలో చాలా సంవత్సరాల నుంచి నేను ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి గౌరవ ఆర్అండ్బి మంత్రి గారికి, అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం అధ్యక్ష. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ మండల కేంద్రంలో కూడా డివైడర్స్ లేవు అధ్యక్ష. దానికోసం అని చెప్పి హబ్షీపూర్ చౌరస్తా ఏదైతే ఇప్పుడు సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ అని ఒక నేషనల్ హైవే మెదక్ సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి వెళ్తా ఉందో అధ్యక్ష, ఆ నేషనల్ హైవే నుంచి దుబ్బాక మున్సిపాలిటీ వరకు ఒక ఫోర్ లైన్ రోడ్ ఇవ్వాలని ఇప్పటికీ గౌరవ ఆర్అండ్బి మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా పలు దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినాం.
सामान्य बलालाजी
కేటీఆర్ గారిని ఈసారి మా దుబ్బాకు వచ్చేటువంటి సందర్భంగా ఆ డివైడర్ని, దాంతోపాటు సెంట్రల్ లైటింగ్ని కూడా మంజూరు చేస్తూ దానికి కావాల్సినటువంటి నిధుల్ని పట్టణ ప్రగతి కింద మాకు ఇవ్వాల్సిందిగా మేము గౌరవ మంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అధ్యక్ష.
बलालाजी బలాలాజీ.
Speaker, deputy speaker sir.